Hi hello, welcome to Vanta Mestri vlogs. ఈ వీడియోలో కట్టెల పొయ్యి మీద కోడి కూర, అది పక్కా పల్లెటూరు స్టైల్లో ఆంధ్ర కోడి కూర అనమాట. ఫస్ట్ గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం, కొంచెం బిర్యానీ ఆకులు వేసాం. ఇప్పుడు దినుసులు వేస్తున్నాం, చెక్క, లవంగం, ఇలాచి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాం. ఇప్పుడు కొంచెం మెంతాకు వేసాం. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కలుపుకుంటున్నాం. దీంట్లో టమోటాలు కూడా వేసాం, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. అది జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాం. ఇప్పుడు మెల్లగా తిప్పుకుంటున్నాం దాన్ని. అదిగో కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యి మీద వండే రుచే వేరు అసలు. దాంట్లో ఆ రుచి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ అద్భుతంగా ఉంటుందన్నమాట. అడుగంటకుండా అట్లా మెల్లగా కలుపుకుంటున్నాం, అంతే. అట్లా కలుపుకోవటమే. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, ఈ పసుపు వేసిన తర్వాత ఆల్రెడీ బాయిల్డ్ చేసుకున్న చికెన్ ముక్కలు ఇవి పసుపు ఉప్పు వేసి బాయిల్డ్ చేశారు. ఆ బాయిల్డ్ చేసిన చికెన్ ముక్కల్ని ఇప్పుడు దీంట్లో కలుపుతున్నారు. దానికి ముందు కారం వేస్తున్నారు. కారం వేసి, కారం కొంచెం ఎక్కువే వాడతారులే వీళ్ళు, ఎంత ఘాటుకుంటే అంత బాగుంటుంది. అది మెల్లగా కలుపుతున్నారు. ఈ కారం వేసిన వెంబటే అడుగంటే అవకాశం ఉంటుంది, అందుకని మెల్లగా కలుపుకుంటున్నారు. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై అవ్వకూడదు, అయితే కూర నల్లగా మాడిపోద్ది, నల్లగా వచ్చేస్తుంది కలరు. కారం వేసిన వెంటనే ఒక కొంచెం సేపు అట్లా తిప్పిన తర్వాత ఎమ్మటే ఇందాక ఆల్రెడీ బాయిల్డ్ చేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేస్తున్నారు అనమాట. ఈ చికెన్ ముక్కలు బాయిల్ చేసిన తర్వాత దాంట్లో నీళ్లు కూడా ఉంటాయి కదా, ఆ నీళ్లు పారబోయొద్దు, వంచొద్దు, ఆ నీళ్ళతో పాటే పోయండి, అది మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతే. అట్లా పోసుకొని ఇప్పుడు మొత్తం కలయి తిప్పాల. ఆ గుజ్జు ఉంది కదా ఇందాక, ఆ గుజ్జు మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకుంటే గుజ్జు మొత్తం ముక్కలకి పట్టిద్ది. అలా ఆ పొగ వల్ల కొంచెం వీడియో క్లారిటీ లేదు, కట్టెల పొయ్యి కదా అలాగే ఉంటుంది. ఇప్పుడు కల్లుప్పు వేస్తున్నారు. మామూలుగా అయితే మనం మామూలు సాల్ట్ వేస్తాం, మెత్తటప్పు. వీళ్ళు కల్లుప్పు వేస్తారు. కల్లుప్పు వేస్తే కల్లుప్పులు భలే రుచి ఉంటుందిలేండి. అది అట్టా కలుపుకుంటున్నారు. తర్వాత మూత పెట్టారు. ఆ స్టీమ్కి ముక్క బాగా ఉడికిపోద్ది. పొయ్యి కణ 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 మండుతుంది పొయ్యి. ఓ పక్క బగారా రైస్ రెడీ అయింది. ఇది కూడా మంచి గుమగుమల వాసన వస్తుంది. ఇప్పుడు మళ్ళీ చికెన్ కర్రీకి వెళ్ళాం. ఈ చికెన్ కర్రీలో కొబ్బరి గసాలు కలిపి నూరిన పేస్ట్. మామూలుగా అయితే రోట్లో నూరేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు మిక్సీలు వచ్చిన తర్వాత రోళ్ళు వాడటం మానేశారుగా. పల్లెటూళ్ళలో వాళ్ళు కూడా మిక్సీలో వాడతారు దాదాపుగా. అది అది పోసేసారు పేస్ట్. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుతున్నారు. ఈ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అయింది. కాకపోతే ఫైనల్గా బాగా ఉడికిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలిద్ది చూడండి, అప్పుడు కలర్ వస్తుంది. ఇప్పుడు కలర్ అలాగే ఉంటుంది. ఇప్పుడు గరం మసాలా, వీళ్ళు గరం మసాలా చికెన్ మసాలా కలిపి ఒకటే కొట్టేస్తారు. అంటే చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, మొత్తం దానికి వాడాల్సిన పదార్థాలన్నీ ఒకే మిక్సీలో వేసి పౌడర్ కింద కొట్టేసి పెట్టేసుకుంటారు. వాటర్ పోసారు, కలుపుతున్నారు, అంతే. నిప్పులు చూడండి ఎలా ఉన్నాయి. కొంచెం వాటర్ వాటర్ తగ్గితే కొంచెం యాడ్ చేసుకోవటమే, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే ముక్క అడుగంటకుండా చూసుకోవటమే. ముక్క ఉడకాలి, ఆయిల్ పైకి తేలాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసారు, మెంతాకు కూడా వేసారు. కొత్తిమీర మెంతాకు టేస్ట్ టేస్ట్ బాగుంది. చూడటానికే కాదు తినటానికి కూడా బాగానే ఉంది. ఇంకొంచెం నీళ్ళు పడుతున్నట్టున్నాయి, ఇంకొంచెం నీళ్ళు పోసుకున్నారు. మొత్తం కలుపుతున్నారు, అంతే అయిపోవచ్చింది. అది అయిపోయిన తర్వాత అట్లా వచ్చింది. నేను గిన్నెలో తీసేసాను.